నమస్తే, మీరు చూస్తుంది లైవ్ నైన్ టీవీ. ఈ నెల ఇరవై ఆరున కామ్రేడ్ కేవల్ కిషన్ జాతర సిద్ధమవుతున్న తెలంగాణ రాష్ట్ర ముదిరాజులు. ఈ జాతరకు అధిక సంఖ్యలో ముదిరాజులు హాజరు కావాలని డాక్టర్ బండప్రకాష్ గారు పిలుపు.
కామ్రేడ్ కేవల్ కిషన్ గారి వర్ధంతి డిసెంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు నాడు చేగుంట మండలం పోలంపల్లిలో నిర్వహించడానికి అందరినీ ఆహ్వానిస్తున్నాం. ఆనాడు రైతు కూలీల కోసం, పేద బిడ్డల కోసం ఉన్నత విద్యావంతుడైన కేవల్ కిషన్ గారు అనేక పోరాటాలు చేయడం జరిగింది. మరి ఆ పోరాటాల మీద కొంత వ్యతిరేకంగా ఉన్న భూస్వామ్య వర్గాల వాళ్ళు మరి ఒక యాక్సిడెంట్గా సృష్టించి ఆయన్ని మరి యాక్సిడెంట్లో ఆయన మరణించేటట్టు చేయడం జరిగింది. వారు ఎక్కడైతే మరణించినారో ఆ ప్రాంతంలోనే పోలంపల్లిలో వారి స్మారకంగా ఒక దేవాలయాన్ని నిర్మించి అరవై ఏండ్లుగా అక్కడ జాతర నిర్వహిస్తున్నారు ప్రజలనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. తెలంగాణ ప్రాంతంలో బతికున్న వాళ్ళకు జాతరలు ఎప్పుడు మానవ మాత్రులకు జరిగాయి. సాధారణంగా మనకు చరిత్రలో నిలబడ్డ ఒక ఒకే ఒక్క జాతర సమ్మక్క సారలమ్మ జాతర, లేదంటే కొమరం భీం ఉద్యమాల్లో పనిచేసిన వాళ్ళకు మాత్రమే ఆ జాతర నిర్వహించే సంస్కృతి ఉంది మనకు. మరి ఆ సంస్కృతిలో మన బిడ్డ ముదిరాజు బిడ్డ కేవల్ కిషన్ గారు కూడా అగ్రగామిగా నిలుస్తాడు. పేద బిడ్డల కోసం పోరాటాలు చేసి ప్రాణత్యాగం చేసిన బిడ్డకు మరి ఆ ప్రా ప్రాంత ప్రజలు ప్రతి సంవత్సరం డిసెంబర్ ఇరవై ఆరు నాడు మధ్యాహ్నం రెండు గంటల నుంచి రాత్రి వరకు ఆ జాతర నిర్వహించబడుతుంది. అక్కడ అందరూ వచ్చి బండ్ల మీద తిరగడం, బండ్ల మీద చుట్టూ ప్రదక్షిణ చేయడం, ఆ ప్రాంతంలో సందర్శించుకోవడం, వారికి నివాళులు అర్పించడం, అక్కడ బిడ్డలకు పుట్టెంటికలు తీయడం, వారికి పేర్లు పెట్టడం లాంటి కార్యక్రమాలు కూడా జరుగుతాయి. తెలంగాణ రాష్ట్రం సాకారమైన తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ జాతరని ఒక అధికార జాతరగా గుర్తించడం కూడా జరిగింది. మన రాష్ట్ర ప్రభుత్వం యొక్క లిస్ట్లో ఇది అధికార జాతరగా కూడా లిస్ట్ అయి ఉన్న నేపథ్యాన్ని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. సరే, గతంలో కమ్యూనిస్టులు మాత్రమే ఈ జాతర నిర్వహించేవాళ్ళు. తెలంగాణ ముదిరాజు మహాసభ ఆవిర్భావం నుంచి కూడా ఈ జాతరని మన ముదిరాజు బిడ్డలు కూడా ఘనంగా జరుపుకోవాలన్న సంకల్పం కొద్దీ మరి మనందరం కూడా దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి మనం పనిచేస్తున్నాం. ఈ పదేళ్ల కాలంలో మనం చేసిన కార్యక్రమాల్లో వారి జాతరని రాష్ట్ర వ్యాప్తంగా ప్రాచుర్యంలోకి తీసుకుపోవడమే కాకుండా అక్కడ వారి స్మారకార్థం ఒక వన్ ఎకర్ స్థలాన్ని, అది రిజర్వ్ ఫారెస్ట్కు సంబంధించిన స్థలం అయినప్పటికీ ఎకరానికి ఒక ఎకరం స్థలం వారి స్మారకానికి ఇప్పించడం జరిగింది. మరి దీన్ని అధికారిక జాతరగా గుర్తింపజేయడం జరిగింది. మరి ప్రతి సంవత్సరం అక్కడి నుంచి అందరూ ప్రజాప్రతినిధులు పాల్గొనేటట్టు కూడా మనం కార్యక్రమాలు చేయడం జరిగింది. మన ప్రభుత్వాన్ని కూడా ఈ జాతరని అధికారికంగా డిక్లేర్ చేసినారు కాబట్టి నాకు దానికి నిధులు కేటాయించి వాళ్ళే జరపాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాం. సరే, రెండు వేల ఇరవై రెండులో చేయించినాం, మధ్యలో ఎన్నికలతోటి డిస్కంటిన్యూ అయింది. మళ్ళీ ఈ సంవత్సరం కూడా రిక్వెస్ట్ చేసినాం. మరి సాధ్యమైనంత వరకు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవడానికి అందరం కృషి చేద్దామని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, మరి ఆ వారి స్ఫూర్తి ముదిరాజు బిడ్డలకు బలంగా పెరగాలి. డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత కూడా స్వతంత్రం వచ్చినాక మన జాతులు అట్టడుగు వర్గాలుగానే మిగిలిపోయిన నేపథ్యంలో ఆ పేద బిడ్డల కోసం కూడా పనిచేసే స్ఫూర్తి ప్రతి ముదిరాజు బిడ్డకు రావాలని చెప్పి నేను వారి ద్వారా మనం నేర్చుకోవాల్సిన స్ఫూర్తి పెద్దలు కోర్వి కృష్ణస్వామి గారు, కేవల్ కిషన్ గారు, పోల్ పోలీస్ కృష్ణన్న గారు, నీలి లక్ష్మీనారాయణ గారు, పండుగ సాయన్న గారు, వీరంతా అట్టడుగు వర్గాల బిడ్డల కోసమే నిరంతరం కృషి చేసిన వాళ్ళు కాబట్టి వారి స్ఫూర్తిగా మనం కూడా ఈ కార్యక్రమాలు ముందుకు తీసుకుపోవాలని, ప్రతి ముదిరాజు బిడ్డ కూడా దీంట్లో పాల్గొనడానికి ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. జై ముదిరాజ్,
జై ముదిరాజ్, జై
జై ముదిరాజ్,
జై ముదిరాజ్.
ముదిరాజ్, జై ముదిరాజ్.
జై ముదిరాజ్.
కమర్ కొనసాగిద్దాం,
కేవల్ కిషన్ ఆశయాలను
కొనసాగిద్దాం,
దాం కొనసాగిద్దాం,
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం,
కేవల్ కిషన్ ఆశయాలను
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం.
కామ్రేడ్ కేవల్ కిషన్.
అమర్
అమర్ హై, అమర్
అమర్ హే, అమర్ హే.
హై, అమర్ హై.
హై.